M.ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సెంటర్ బిట్టు 150కి 150 తొక్కి పడేయాలంగా. నాకు కొద్దిగా సౌండ్ పెంచండి. ఆహా! కెవ్వు కేక! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలా? జనాలు కోర్టులో ఎక్కువ ఉన్నారన్నా, ఏంటికి వాళ్ళందరూ లోపలికి వచ్చారు? ఒకసారి చూడండి, కమిటీ వాళ్ళు లైన్లో బయట పంపించాలి. సైడ్ వెళ్ళాలి జనాలు. ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏమది? ఆహా! కెవ్వు కేక! ఆహా! అందరు 7 మందిని పెట్టుకుంటే ఈయన 6 మంది పాలపల్లి దొల్లెత్తి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, వెనకలున్నారు మహానుభావులు. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట. చూడండి మరి, చక్కటి ప్రదర్శన. కేకలయ్యాలా, చప్పట్లు రావాలా, విజిల్లు కొట్టాలా? ఆహా! దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు పో ఓనరు. ఆ పగ్గాలు ఇచ్చి ఆయన ఓనరు. M.ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
ఐదవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం, బయలుదేరండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 56 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు జనాలు మీరు చూసుకోవాలన్నా, నేను ఎంత చెప్పినా పంపించండి, బయట పండి, చాలా బయట పండి, సైడ్ జరుపుకోండి, పంపించండి. ఒకసారి కమిటీ వారు చాలా బయట పంపించండి, ఏం లేదుగా మీరు చెప్తేనే. సార్ పోలీసు వారు, పోలీసు వాళ్ళు సార్ ఒక్కసారి ఇటు పక్కకు రాండి సార్, ఇటు వేసుకుంది రాండి కుర్చీ, ఇటు వేసుకుని కూర్చోండి ప్లీజ్. రావాలి జనాలు ఇప్పుడు ఒక్క లోపలికి వస్తున్నారు, చూసుకోండి సార్. సైడ్ జరుపుకోవాలి. సారి కేకలు చప్పట్లు రావాలా, రైతులు ఉత్తేజపరచాలా. 100కు 100 నీట్గా తొక్కుతున్నాడు ఎక్సలేటర్. కేకలయ్యాల, చప్పట్లు రావాలా? కేక! ఆహా, ఆహా, ఆహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 1 నిమిషం 28 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా లేదు ఇప్పుడు, ఇంకా ఆషామాషి కాదు. ఆ కేకలయ్యారా, చప్పట్లు కొట్టాలి మరి రైతు సోదరులారా. ఆహా, ఆహా, ఆహా. కెవ్వ కేక! ఏయ్! ఏమది? ఆహా, ఆహా. 100కు 100 తగ్గేదేలే నీ యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్!
ఏ నరసింహుడు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం 34 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. M.ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల మరి, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? మీ నుంచి ఘనమైన కేకలు రావాలి. ఆహా! ఆ! ఎడమ వైపు గిత్త ఒక 2 నెలలు 3 నెలల క్రితం 10,10,000 కొనుగోలు చేశారు. 2 నెలల క్రితం ఎడమ వైపు గిత్త 10,10,000. అబ్బో, కరెంటు మామూలుగా లేదు. అయ్యా! ఆహా! పోరాటం చెయ్యాల మరి. నా జనాలు ఇప్పటికే లోపలికి వచ్చారు, తాళ్ళ బయటికి పంపించాలా? ఏంది ఇది? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా నిమిషం 37 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మావా ఏ కేకలు! కేకలు, చప్పట్లు, రైతుల ఉత్సాహ వర్షాలు.
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా 16 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అబ్బో, కరెంట్ ఫుల్ గా ఉంది. వంటెక్కింది పో. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో 2 నిమిషాల 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడు సైడు జనాలు సైడ్ వెళ్ళాలి, బయటికి వెళ్ళిపోవాలి. నా లైవ్లు మస్తుగా లైవ్లు 5 లైవ్లు 6 లైవ్లు ఇస్తున్నారు. మీరేం వీడియోలు తీసుకోవాల్సిన అవసరం ఉంట్లే. అయాన్ బుల్ రేసింగ్ ఉంది, మహేష్ బుల్ రేసింగ్ ఉంది, కాదర్ బుల్స్ లవర్ ఉంది, భాషా బుల్ రేసింగ్ ఉంది, Chaitu Ongole బుల్స్ ఉంది, బుల్ రేసింగ్ క్లబ్ ఉంది. లైవ్లు 6 లైవ్లు ఉన్నాయి. కేక! శాశ్వత విరాళంగా ఆ యొక్క బండ బహుకరిస్తున్నటువంటి మంచాల సంజీవారెడ్డి గారు సిట్టివీడి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేకలయ్యాల జత చివరికి వెళ్ళిపోతాయి. ఒక్క నిమిషం, టైం చెప్తా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు రామారావు గారు చాగలమర్రి వారు 2000 రూపాయల యొక్క అన్నదాన కార్యక్రమానికి అందజేశారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా!
సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 242 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఇటు ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది 50,000 రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ లేదు ఆ కట్టకు 10వ జత అయిపోయేదాకా. ఎవరి అకౌంట్కు ట్రాన్స్ఫర్ వద్దు. వెనకలున్నారు మహానుభావులు, ఆషామాషి కాదు. ఎలా
అన్నా ఓ 10.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
హాయ్ అన్న, డోన్ భాష అన్న, thanks అన్న.
వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు చాగలమర్రి వాస్తవ్యులు రామారావు గారు అన్నదాన కార్యక్రమానికి 2000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్. వచ్చే రౌండ్ 10వ రౌండ్ మిత్రమా. ఇటు చివరికి వచ్చి తిరిగి 242 అడుగుల 242 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు మీ జత. మరి చప్పట్లు కట్టాలా? నువ్వు లోపల విజిల్. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. ఇంకా ఓ జనాలు బయట ఇవ్వండి. సాములు చెప్పినప్పుడు బయట ఇవ్వండి అన్నా. సార్ తాళ్ళ బయట పంపించాను సార్, బయట పంపించండి చెప్తేలా వెళ్ళాలి బయటికి. తిరిగి ఈ రౌండ్ లో 242 అడుగుల ఒకంగులము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు పటేలా. కానీ గ్యారంటీ లేదు ఇక్కడ. మహానుభావులు ఉన్నారు 10వ జత అయిపోయేదాకా.
ఆ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు కూడా సహకరించినటువంటి గౌరవనీయులు చిలంకూరు సంజీవరాయుడు గారికి కూడా మరొక్కసారి పేరు పేరున గౌరవ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. చిలంకూరు సంజీవరాయుడు గారు యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు సహకరించడం జరిగింది. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 4 నిమిషాలు ఉన్నది సమయం. ఈ రౌండ్లో 242 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ నా అక్కడ జనాలు చూడనా ఎంత లోపలికి వచ్చి నిలబడుకోండారు. ఏం వాళ్ళకి ఏమైనా అర్థం చూడండి ఒకసారి జనాలు ఎంత లోపల ఉన్నారు. పోండి ఒకసారి జనాలు బయటికి తొయ్యండి. పోతారా అక్కడి నుంచి బయటికి పోరా, మళ్ళీ ఆయన చూడంగా ఏమిటా మధ్యలో కన్నా కూర్చో. ఒకసారి విజిల్ల చప్పట్లు కొట్టారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 59 సెకండ్లో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో M.ఆక్షరరెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఎవ్వ కేక ఎడం వైపు గిత్తకు కట్టుకు పెట్టారు పోగు. 100కు 100 తగ్గేదేల నీ యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. 2 నిమిషాలు. ఏ గో. దాని కేకలు చప్పట్లతో రైతులు ఉత్సాహపరచాలా? మీరు గమ్మునండి, వాళ్ళు టైం ఆయన చూసుకోలేదు వాళ్ళ.
ఎప్పుడు ఎవ్వ తగ్గేదేలే, 100కు 100 తొక్కు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని సమయం 1 మినిట్ తెలియ ఒక్క నిమిషము ఇంకా 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు ఉన్నది. సమయం 10 సెకండ్లు.